సిఐటి జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు దేశవ్యాప్తంగా ఓ పెద్ద ఎత్తున సమ్మె జరగబోతోంది. ఈ సమ్మె కార్మికులను ఉద్దేశించి ఈరోజు ప్రభుత్వ సంస్థల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లు పెద్ద ఎత్తున పనిచేస్తూ ఉన్నారు. వారికి కనీస వేతనాలు లేవు. సుప్రీంకోర్టు ఎప్పుడో తీర్పిచ్చింది, ప్రతి ఒక్కరికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వాలు మారినా, ఇప్పుడున్న ప్రభుత్వాలైనా ఏ ఊరికి కూడా జీతాలు పెంచలేదు. అయినా ఇప్పటికి మళ్ళా పని గంటలు పెంచాది. ఈరోజు కార్మికుల పైన ఉక్కుపాదం మోస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఈ కార్మికులను, ఈ ఉద్యోగస్తులను ఉక్కుపాదం పెట్టి మోస్తా ఉంది. అందుకే ఇప్పుడు మళ్ళా పది గంటల పని దినాలు తీసుకున్నారు. ఆ రోజు పది గంటల ఎనిమిది గంటల పని దినాల కోసం రెండు లక్షల యాభై వేల మంది చనిపోయారు. అయినా ఇప్పుడు మళ్ళా పని గంటలు పది పది గంటలు పెడుతున్నారు. ఇది దుర్మార్గం అని చెప్పేసి సిఐటియుగా ఈరోజు మాట్లాడుతున్నాం. అందుకే కనీస వేతనం లేక ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పెద్ద ఎత్తున దేశవ్యాప్త సమ్మె జరుగుతోంది. అందుకే రోడ్ల మీద కార్మికులు వచ్చారు. ఈ కార్మికులు పరిష్కారం చేసేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి సిఐటియుగా ఈరోజు హెచ్చరిస్తున్నాం.